హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న రైతుల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో మనకు రుణమాఫీ ఎవరికైతే రాలేదో సో వాళ్ళ కోసం మనకు తెలంగాణ ప్రభుత్వం మంచి గుడ్ న్యూస్ అయితే అందించనుందండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా అయితే హామీలను నెరవేర్చుకుంటూ వస్తున్నారు కదా అండి. సో అందుట్లోనే మనకు రైతులకు సంబంధించి కూడా రుణమాఫీ అయితే చేయడం జరిగింది. సో ఇది మనకు విడతల వారీగా అయితే చేశారండి. సో మనకు రేషన్ కార్డు, పాస్బుక్ అవన్నీ ప్రాపర్గా ఉన్న వాళ్ళకు వచ్చేసి మనకు 1,00,000 రూపాయలు మొదటగా, తర్వాత 1.5 లక్షలు, 2 lakhs వరకు అయితే విడతల వారీగా చేయడం జరిగింది. కాకపోతే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల కొంతమందికి అయితే మనకు రుణమాఫీ కాలేదండి. సో చాలామంది ఉన్నారు మనకు రుణమాఫీ కాని వాళ్ళు కూడా. సో వాళ్ళకి ఏంటంటే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల కాకుండా ఉంది. సో ఈ రీజన్స్లో మనము ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే కొంతమంది దగ్గర ఆధార్ కార్డు కానివ్వండి, పాస్బుక్ కానివ్వండి, ఈకేవైసీ కాకుండా ఆధార్ కార్డులో అండ్ అలాగే పాస్బుక్స్లో నేమ్ కొంచెం డిఫరెన్స్ ఉన్న అలాంటి వాళ్ళకైతే మాఫీ కాలేదండి. అండ్ సెకండ్ వన్ చూసుకున్నట్లయితే రేషన్ కార్డు కూడా కొంతమందికి లేని వాళ్ళకు రుణమాఫీ అయితే కాలేదండి. సో ఓన్లీ రేషన్ కార్డు ఉండి అన్ని ప్రాపర్గా ఉన్న వాళ్ళకు మాత్రమే రుణమాఫీ అయితే అయ్యింది. సో ఇప్పుడు ఏంటంటే మనకు రేషన్ కార్డు ఎవరికైతే లేదో సో వాళ్ళ కోసం కూడా మనకు ఇప్పుడు ఒక మంచి గుడ్ న్యూస్ని అయితే అందించిందండి. సో ఇప్పుడు ఆల్రెడీ ఎంతమంది రేషన్ కార్డ్స్ లేకుండా ఉన్న వాళ్ళు ఉన్నారో ఎలిజిబిలిటీ వాళ్ళు, సో వాళ్ళందరికైతే సర్వే చేయడం జరిగింది. సో 4 లక్షల వరకు మాత్రం రేషన్ కార్డు లేక రుణమాఫీ కాని రైతులు కూడా ఉన్నారని ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. సో దీనివల్ల ఏంటంటే ఇప్పుడు ఎవరికైతే రేషన్ కార్డ్స్ లేవో సో అవి కానివ్వండి, అండ్ ఆధార్ కార్డు ప్రాపర్గా లేకుండా, అంతేకాకుండా మనకు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ప్రాపర్గా లేకుండా కూడా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. సో ఇప్పుడు అలాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో సో అలాంటి వాళ్ళకందరికీ కూడా త్వరలోనే వాళ్ళకి రుణమాఫీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం అయితే జరిగిందండి. సో మొత్తానికైతే రైతులకి ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో వన్స్ మనకు ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే సో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉండి కూడా రేషన్ కార్డు లేకున్నా కూడా ఎవరికైతే ఇంకా రుణమాఫీ డబ్బులు రాలేదో సో వాళ్ళందరి బ్యాంక్ అకౌంట్లో అయితే డబ్బులు పడతాయండి. సో దీని గురించి అఫీషియల్గా వన్స్ ఇన్ఫర్మేషన్ తెలియంగానే నేనైతే వీడియో చేసి పోస్ట్ చేస్తానండి. So thank you for watching. Next వీడియోలో కలుద్దాం. అండ్ వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అవుతుంది. అంతేకాకుండా రైతు భరోసా గురించి కూడా మనకు దసరా వరకు ఏదైనా ఒక అప్డేట్ అయితే వస్తుందని సమాచారం. సో వన్స్ రైతు భరోసా గురించి కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే వీడియో అయితే చేసి పోస్ట్ చేస్తానండి. So thank you for watching and please do like and subscribe to my channel అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. లైక్ చేయండి, ఓకేనా? Thank you once again and support my channel అండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.